కలలు కనడం అందరం జీవితంలో చేసే కామన్ థింగ్. కొన్ని కలలు మనకి పట్టలేని సంతోషాన్ని ఇస్తాయి, కొన్ని లేనిపోని టెన్షన్స్ తీసుకొస్తాయి. కొందరి కలలు భవిష్యత్తులో జరగబోయే వాటికి సంకేతాలని అంటారు. కొందరు అదంతా ఏముండదు, మీరు ఏ విషయం గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తారో, డిస్కషన్స్ చేస్తారో డేలో అవే కలలుగా వస్తాయి అంటారు. మరి ఎవరి నమ్మకం వాళ్ళది. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో ఇవి కనిపిస్తే అది మీ మరణానికి సంకేతమట. నమ్మకపోయినా తెలుసుకోవడంలో తప్పులేదుగా. మనకి వచ్చే చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిణామాలని సూచిస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట. మీకు వచ్చే కలలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని పండితుల అభిప్రాయం. అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుంది. కలల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్లు మీ కల వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమట. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కల వస్తే మాత్రం మీరేదైనా ఇబ్బందుల్లో పడుతున్నారని సంకేతం. బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కల కూడా ఎవరితోనూ చెప్పకూడదు. బంగారాన్ని మీరు కలలో చూస్తే త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోవాలి. కలలో దెయ్యం కనిపించటం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తోంది. మీకు పీడ కలలు మరీ ఎక్కువగా వస్తూ ఉంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకుని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించటం వల్ల పీడ కలల సమస్య నుంచి బయటపడొచ్చు. మీ కలలో పాములు కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. అలానే పామును మీరు చంపినట్టు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి. మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదం. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి. ఎవరైనా కలలో తమ భార్య మరణించినట్లు కనిపించినట్లయితే చాలా శుభం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్టు కల వస్తే శుభం ఏంటి అని అనుకుంటున్నారా? ఇలాంటి కలల వల్ల మీ భార్య వయస్సు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థం. భర్త చనిపోయినట్టు కల వచ్చినా అదే అర్థం. భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్టు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్టు అర్థం చేసుకోవాలి. మాంసం తింటున్నట్టు కల వస్తే మీకు త్వరలో గాయాలవుతాయని తెలుసుకోవాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ కలలో కుక్కలు కరిచినట్టు కలలు వస్తే త్వరలో మీకు కష్టాలు ప్రారంభమవుతాయట. ఒక్కోసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్టు అనిపిస్తుంది. అలా దెబ్బలు తింటున్నట్లు కలలు వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారట. మీకు పెళ్ళైనట్టు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట. కలలో కుంకుమ పెట్టుకున్నట్టు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. పరిచయం లేని స్త్రీ వెళ్తున్నట్టు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఉదయం మూడు గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది. దీన్ని మన శాస్త్రాల్లో బ్రహ్మముహూర్తం అని అంటారు. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులుంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం. దేవాలయాలు, విగ్రహాలు, భగవంతుని పూజించినట్లు కలలు కనబడతాయి. భగవంతుని ఆశీస్సులు మీపై ఉంటాయని శుభసూచకం. కలలో ముద్దు, దేవతాదూతలు, వివాహిత పురుషుల్ని చూడడం మీకు చాలా మంచి సంకేతం. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని అర్థం. మీ కలలో పూల చెట్టు, ఉసిరి చెట్టు, కొబ్బరి చెట్టు, బిల్వపత్రం, తులసి మొదలైన దివ్య వృక్షాలు కనిపిస్తే జీవితంలో కష్టాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయని అర్థం. మీ కలలో మీ తల్లిదండ్రులు, చిన్నపిల్లలు, గర్భిణులు, తెల్లగుర్రం, ఏనుగులు వస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుంది. వేద మంత్రాలు, భగవంతుని మంత్రం పఠిస్తున్నట్లు కలలు కనిపిస్తే మీకు సమాజంలో మంచి స్థానం, గౌరవం లభిస్తాయని అర్థం. మీరు గుర్రపు స్వారీ చేయాలని కలలు కన్నట్లయితే మీ ముఖం అద్దంలో చూసుకోవడం, ఆకుకాయలు తినడం, చంద్రుణ్ణి చూడడం వంటివి మీ జీవితంలో సంతోషం, శాంతిని పొందుతామని మీకు మంచి సంకేతం. ఒక వ్యక్తి తన మరణాన్ని కలలో చూసినట్లయితే కలల సైన్స్ ప్రకారం అలాంటి కల శుభప్రదమైనది. ఈ కల గురించి ఎవరితోనూ పంచుకోనప్పుడు మాత్రమే దాని ప్రయోజనం చేకూరుతుంది. అలాంటి కల రాబోయే ఆనందాన్ని సూచిస్తుంది. అందువల్ల ఈ కల గురించి ఎవరికైనా చెబితే వచ్చే ఆనందం దూరమవుతుంది, గుర్తుంచుకోండి. ఒక వ్యక్తి కలలో దేవుణ్ణి చూస్తే ఉద్యోగ సంబంధిత సమస్యలు త్వరలో పరిష్కారం అవుతాయని సంకేతం. ఇంకా ఉద్యోగానికి సంబంధించి ఏదైనా శుభవార్త అందుకోవచ్చు. ఇక అలాంటి కలల్ని రహస్యంగా ఉంచాలి. ఒక వ్యక్తి కలలో తన తల్లిదండ్రులని నీరు తాగడం చూస్తే అది మంచి కలగా పరిగణించబడుతుంది. అలాంటి కలల్ని ఇతరులతో పంచుకోకూడదు. ఈ కలలు వ్యక్తి పురోగతికి సంబంధించినవి. వాటిని ఎవరితోనైనా పంచుకుంటే ప్రగతికి అవరోధంగా మారుతాయి. కలలో వెండి కలశం కనిపించడం శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఈ కల నెరవేరుతుందని చెబుతారు. ఈ కల గురించి ఎవరికైనా చెబితే లక్ష్మి వెనుదిరుగుతోంది. అందువల్ల ఈ కలని ఇతరులతో ఎప్పుడూ పంచుకోవద్దు. తలకి నూనె రాసుకుంటున్నట్లు, నక్షత్రాలు భూమిపైకి రాలుతున్నట్టు కల వస్తే అది మరణ సంకేతంగా చెబుతారు. కాకులు, నక్కలు, చీమలు, పాములు కరిచినట్టు కల వస్తే అది మీకు ముళ్ళు లాంటిది. మీకు పితృదోషం ఉందని కూడా సూచిస్తుంది. మీరు ప్రమాదంలో, ఆసుపత్రిలో రక్తంతో, ఆయుధంతో కొట్టబడినట్టు కలలో కనిపిస్తే మీకు ఆరోగ్య సమస్యలు ఉండబోతున్నాయని సంకేతం. గుర్రం మీద నుండి పడిపోతున్నట్టు కలలు కనడం, ఇతరులు మీ జుట్టును కత్తిరించటం, మేఘాలు, జూదం, హిమపాతం, సూర్యాస్తమయం, సముద్రం, పిల్లి, అడవులు, వరదలు, కొండపై నుండి పడిపోవడం జీవితంలో సమస్యలను ఎదుర్కొనేందుకు సంకేతం. ఏదైనా చెడు కల వస్తే దేవుణ్ణి జపించటం మంచిది. మరుసటి రోజు గుడికి వెళ్లి పూజ చేయాలి. కళ్ళకి పరిధి లేదు అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే మనం కనే కలల్లో సెక్స్ చేస్తున్నట్లు వస్తే వాటికి భిన్నమైన అర్థాలు ఉంటాయి. అంటే మీ భాగస్వామితో సెక్స్ చేస్తే ఒక రకమైన సంకేతం, అపరిచితులతో సెక్స్లో పాల్గొంటే ఇంకో రకమైన అర్థం ఉంటుంది. ఏ వ్యక్తికైనా ఇది సాధారణంగా వచ్చే కల. ఎక్కువ కాలం అతడి దృష్టి మరల్చే స్వప్నం ఇది.
అంతేకాకుండా వారిని ఆశ్చర్యపరిచే కల. అయితే ఎక్కువ శాతం ఇలాంటి కలలు ప్రజలు మర్చిపోతూ ఉంటారు. అయితే కొందరికి మాత్రం ఇలాంటి స్వప్నాలని మర్చిపోవడం అంత సులభం కాదు. వీటిని చాలా రోజుల వరకు ఆలోచిస్తూనే ఉంటారు. అసలు ఈ కల ఎందుకు వచ్చిందా అని తనలో మదనపడుతూ ఉంటారు. ఫలితంగా మానసిక ఒత్తిడికి లోనయ్యే ఛాన్స్ కూడా ఉంటది. కలలో మీ ప్రేమికులు లేదా మీ భాగస్వామితో శృంగారంలో పాల్గొన్నట్టు వస్తే విభిన్న అర్థాలు ఉన్నాయి. అంటే మీ ఇద్దరి మధ్య ప్రేమానుబంధం ఎంతో మెరుగ్గా ఉంటుందని, మీ దాంపత్య జీవితం ఎంతో సౌకర్యంగా ఆనందదాయకంగా ఉందని అర్థం చేసుకోవచ్చు. ఇది కాకుండా మీ భాగస్వామి నుంచి మీకు కావాల్సినంత సుఖం లభించడం లేదని తెలుసుకోవచ్చు. కాబట్టి కలలో మీ భాగస్వామితో సెక్స్ చేస్తున్నట్టు కనిపిస్తే అది దాంపత్య జీవితంపై ఎంతో కొంత ప్రభావం చూపుతుంది. కలలో సెక్స్ చేస్తున్నట్లొస్తే కలలపై నిపుణులు నిర్దిష్టమైన అభిప్రాయాన్ని వెల్లడించారు. నిజ జీవితంలో వ్యక్తుల లైంగిక జీవితంలో ఎంతో కొంత సమస్య ఉంటే ఈ విధమైన కలలు వస్తూ ఉంటాయని వారు అభిప్రాయపడతారు. కాబట్టి నిజ జీవితంలో సెక్స్ లైఫ్ను వీలైనంత వరకు సంతృప్తికరంగా సాగేలా చూసుకోవడం మంచిది. ఆఫీసులో శృంగారంలో పాల్గొన్నట్టు కల వస్తే తలచుకోవడానికి కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు. కలలో మీ ఆఫీస్లో మీ తోటి సహచరులతోనో లేదా మీ బాస్తోనో నెక్స్ట్ సెక్స్ చేస్తున్నట్లు కల వస్తే ఇలాంటి కలలకి ఒకటే అర్థం ఉంటుంది. వారిని మీరు ఆదర్శవంతులుగా భావించడమో లేదా వారి నుంచి నేర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. కలలో మీకు ఇష్టమైన నటి లేదా నటుడితో శృంగారంలో పాల్గొన్నట్టు కల వస్తే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ వ్యక్తిగత జీవితం పైన ఆధారపడి ప్రభావం చూపుతుంది. ఒకవేళ మీకు ఇష్టమైన నటులతో సెక్స్లో పాల్గొన్నట్టు కల వస్తే దాని అర్థం మీరు మీ భాగస్వామి నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అనుకోవచ్చు. అంటే మీకు ఇష్టమైన నటీనటుల్లో ఏమైతే ఉన్నాయో అలాంటి క్వాలిటీలు మీ భాగస్వామిలోనూ ఉన్నాయనో లేదో అవి వెతుకుతున్నట్లు అర్థం చేసుకోవచ్చు. ఇంతకుముందు మీకు పరిచయం లేని లేదా మీరు ఇదివరకు ఎప్పుడూ చూడని వ్యక్తితో శృంగారంలో పాల్గొన్నట్టు కల వస్తే మీకు మీరే శృంగారం పట్ల ఆకర్షితులవుతున్నారని, సెక్స్ కోరుకుంటున్నారని తెలుసుకోవాలి. ఇలాంటి కల వల్ల భయం భయంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే ఇది ఎంతో ప్రత్యేకమైనవి. మీ నిజ జీవితానికి ఈ కల అర్థాన్ని ఇస్తాయి. మీ నిజ జీవితంలో కొన్నిటిని మీరు మెరుగుపరుచుకోవాలి. ముఖ్యంగా మీ భాగస్వామితో ఓపెన్గా మాట్లాడి సమస్యలకి పరిష్కారం కనుగొనాలి. ఫ్రెండ్స్, ఇలాంటి కలలు మీలో ఎంతమందికి వచ్చినాయి? కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.